జాగ్రత్తగా చూడండి. ముందు ఏంటంటే గమ్ అనేది పెట్టుకోవాలి. ఒక సైజులో గమ్ అనేది పెట్టుకుని మీరు చక్కగా ఒక రౌండ్ అనేది మిర్రర్ అనేది కుడదాం అనమాట. ఈ మిర్రర్ అనేది ఏ సైజులో ఎలా కుట్టాలి, అసలు దీని గురించి వ్యవహారం అనేది నీట్గా చూపిస్తాను మీకు. ఇలా అనేది ఈ సైజులో మీరు అంటించుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ చూడండి, చూపిస్తున్నాను నీట్గా. ఎలా అంటే చూడండి, ఈ మిర్రర్స్ అనేవి చూడండి, ఖచ్చితంగా ఏంటంటే గమ్ అనేది నీట్గా ఇలా అనేది ఒక మీకు నచ్చిన సైజ్ అనేది గ్యాప్ అనేది చూసుకుని నీట్గా ఆ గ్యాప్లో మీరు అంటించుకోండి. అంటించిన తర్వాత ఇది ఆరిపోయిన తర్వాత దీంట్లో ఒక వర్క్ అనేది వస్తుంది. ఆ వర్క్ అనేది మీరు ఖచ్చితంగా గమనించండి, మీకు ఈజీగా ఈ వర్క్ అనేది నేర్చుకోగలుగుతారు. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు ఈ మిర్రర్ అనేది కుట్టాలన్నమాట. ఇప్పుడు మీకు ఇలా అనేది ఫస్ట్ స్టిచ్ అనేది ఇలా తీయాలన్నమాట. ముందు అనేది ఈ ఫిక్స్ అనేది చేసుకోవాలి. దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. చూడండి జాగ్రత్తగా. ఇక్కడ అనేది ఏంటంటే ముందు అనేది ఒకసారి స్టిచ్ అనేది వేసుకోవాలి గమ్తో అంటించిన తర్వాత. చూడండి my dear friend, జాగ్రత్తగా చూడండి. ఇక్కడ అనేది ఇలా వేసేసిన తర్వాత కవచం అనేది ఫస్ట్ లాంగ్ అనేది ఇలా తీయాలి. తీసిన తర్వాత ఏం చేయాలంటే 1 2 అనేది లోడింగ్ వేయాలి. ఈ లోడింగ్ అనేది మెయిన్ అనమాట ఈ వర్క్కి. ఈ లుక్ రావాలంటే ఖచ్చితంగా ఇటు రెండు కుట్లు అనేవి వేసి మరొకటి అనేవి ఇటు రెండు కుట్లు వేయాలి. చక్కగా చూడండి, నేను లోడింగ్ అనేది వేస్తున్నాను. ఎలా మొదలు పెట్టానో చూశారు కదా మీరు. అలా అనేది లోడింగ్ అనేది నీట్గా ఇలా అనేది వర్క్ అనేది లోడింగ్ అనేది చూసారా. ఈ కార్నర్ అంతా ఏదైతే మిర్రర్ ఉంది చూసారా, ఆ మిర్రర్ మొత్తం నిండుకుంటూ నిండిపోతూ ఆ హైట్ అనేది కూడా రావాలి లోడింగ్ అనేది. అది కూడా మీరు ఖచ్చితంగా మీరు అబ్జర్వేషన్ చేయండి. చూడండి నేను ఎలా కుడుతున్నాను చూసారా. ఈ రెండు స్టిచెస్ అనేది వేసానా, మరొకటి అనేది అక్కడ వేసాను. వేసిన తర్వాత ఏంటంటే ఆ ఏదైతే రౌండ్ ఉంది చూసారా, కరెక్ట్గా ఆ రౌండ్ అనేది లోడింగ్ అనేది కరెక్ట్గా రావాలి. చూడండి ఇలా చక్కగా ఇటు అనేది లోడింగ్ అనేది వచ్చేస్తే ఇప్పుడు చూడండి ఫినిషింగ్ అనేది ఎలా ఉంటుందో మీరే చూస్తారు. కానీ నీట్గా ఇది చాలా ఈజీ my dear friends. ఈ ఏదైతే ఒక మిర్రర్ అనేది కుట్టినందుకు 20 రూపాయలు అనేది తీసుకున్నారు బయట అనేది. మామూలుగా అయితే ఎక్కువ మిర్రర్స్ అయితే మాత్రం 10 రూపాయలు చొప్పున తీసుకుంటున్నారు. కాకపోతే ఏంటంటే ఈ మిర్రర్ నిమిషాల్లో ఒక మిర్రర్ కుట్టొచ్చు my dear friends, 3 నిమిషాల్లో. ఆ విషయం కూడా గమనించండి. కొన్ని మిర్రర్స్ అయితే మాత్రం 20 రూపాయలు చొప్పున తీసుకున్నారు, డబుల్ తీసుకుంటున్నారు. ఇది చూడండి, దీంట్లో తీసుకెళ్ళి ఇలా నీట్గా ఈ లోపలికి తీసుకెళ్ళి నీట్గా దీంట్లో కలిపేయాలి లోడింగ్ అనేది. చూడండి మళ్ళీ చూపిస్తున్నాను, దీంట్లోకి వెళ్ళిపోవాలి, మిర్రర్ లోపలికి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి ఈ ఫినిషింగ్ ఏదైతే మీరు కలిపారు చూసారా, ఆ కలిపింది తెలియకూడదు, అలా అనేది లోడింగ్ అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు చూసారు కదా ఎలా వచ్చింది చూసారా. ఇక్కడ అనేది స్టిచ్ అనేది వేసేయండి. నెక్స్ట్ మిర్రర్ చూడండి, చూడండి జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏంటంటే విషయం అనేది, ఇక్కడ అనేది ఏంటంటే వేరే కలర్ అనేది అవుట్లైన్ కుట్టాలన్నమాట. ఆనిచ్చి కుట్టండి, కుట్టంగానే ఆ ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది. చూసారు కదా మిర్రర్ అనేది ఎంత ఎక్సలెంట్గా ఎంత బెస్ట్గా ఉందో మిర్రర్ అనేది.
ఇది చూసారా, ఈ అవుట్లైన్ అనేది ఆపోజిట్ చూడండి, ఇది కంపల్సరీగా ఆపోజిట్ కలర్ అనేది వేయాలి. ఆ విషయం అనేది గమనించండి. ఇక్కడ అనేది ముడి అనేది వేసేయండి నీట్గా. ఇది చూసారా ఎంత స్ట్రాంగ్ మిర్రర్ అంటే మీకు చెప్పాలంటే 10 సంవత్సరాలైనా ఇలాగే ఉంటుంది, ఈ మిర్రర్ అనేది బయటికి రాదు. ఇంకో కలర్ అనేది కుడుతున్నాను చూడండి. చాలామంది సీనియర్ వర్కర్స్ ఏం చేస్తారంటే, మీరు మాత్రం ఫస్ట్లో ఎలా చూపించానో ఆ కవచం కుట్టిన తర్వాతే లోడింగ్ కుట్టండి. చాలామంది సీనియర్ వర్కర్స్ ఏం చేస్తారంటే డైరెక్ట్గా లోడింగ్ అనేది కుట్టేస్తారనమాట. డైరెక్ట్గా లోడింగ్ అనేది ఇలా చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఎవరైతే సీనియర్గా కొంచెం వర్కర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ముందు ఇలా ఈ లోడింగ్ అనేది చేస్తారు, ఆ కవచం అనేది కుట్టారు. కవచం ఎవరైతే కొత్తగా వర్క్ అనేది నేర్చుకుని కుట్టే వాళ్ళకి ఆ కవచం అనేది వేయాలి కంపల్సరీగా. లేకపోతే ఏదైతే గ్రిప్ అనేది ఉండదు మీకు. గ్రిప్ అంటే ఏంటంటే కన్ఫ్యూజన్ అనేది ఉంటుంది. ఆ కన్ఫ్యూజన్ ఉండకుండా మీకు చక్కగా ఒక సైడ్ నుంచి లోడింగ్ అనేది తెలియాలంటే ముందు కవచం వేసుకోండి ఎవరైతే కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే. అసలు మీరు ఒక 3 సంవత్సరాల్లో ఈ వర్క్లో ఎప్పుడైతే ఎక్స్పీరియన్స్ వచ్చేసిద్దో అప్పుడు మీకు ఇవన్నీ అవసరం లేదు. చక్కగా మీరు డైరెక్ట్గా ఎలా అయితే నేను లోడింగ్ కుడుతున్నాను చూసారా, చక్కగా ఆ లోడింగ్ అనేది నీట్గా మీరు ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. డైరెక్ట్గా మీరు ఈ లోడింగ్ అనేది కుట్టేస్తే అప్పుడు మీకు వాల్యూ అనేది ఉంటుంది ఖచ్చితంగా. అంటే డైరెక్ట్గా కుట్టేయడం అనేది ఏంటంటే మెయిన్ ఏంటంటే ఆ కవచం ఏంటంటే లోపల అనేది పట్టుకుంటుంది, ఒక బెనిఫిట్ అనమాట. రెండోది ఏంటంటే కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి కంపల్సరీ ఏదైతే కవచం అనేది కుట్టిన తర్వాతే కుట్టండి దయచేసి. ఇది ఏంటంటే ఎవరికైతే అలవాటు అనేది కరెక్ట్గా వచ్చిందనుకోండి, సీనియారిటీ వస్తే వాళ్ళు కరెక్ట్ లోడింగ్ కుడతారు, అందుకని ఆ మిర్రర్ అనేది బయటికి రాదు. ఎవరైతే కొత్త వాళ్ళు కుడతారు చూసారా, ఆ లోడింగ్స్ అనేవి ఎక్కువ తక్కువ అవుతాయన్నమాట. కొందరికి లోడింగ్స్ అనేవి కొంచెం ఎక్కువ తక్కువ రావడం వల్ల ఒకవైపు మిర్రర్ బయటికి వచ్చిద్దని చెప్పి ఒక ఉద్దేశంతోనే నేను కవచం ముందు కుట్టండి, ముందు ఒక కుట్టు వేసుకున్న తర్వాత లోడింగ్ వేయండి అని చెప్పి చెప్పడానికి కారణం my dear friends. జాగ్రత్తగా ఇలా అనేది కుట్టు అనేది కుట్టేయండి. చూసారా లోపలికి వెళ్తున్నాను చూసారా. ఫైనల్గా ఏంటంటే లోడింగ్ అనేది చూడండి, జాగ్రత్త చూడండి. చూడండి ఇలా అనేది లోడింగ్ అనేది లోపలికి వెళ్ళిపోయిన తర్వాత నీట్గా ఇక్కడ అనేది స్టిచ్ అనేది నేను ముడి వేసేస్తున్నాను, జాగ్రత్త చూడండి. ఇక్కడ అనేది ముడి వేసేసాను. ఇప్పుడు దీనికి ఆపోజిట్ అవుట్లైన్ అనేది కుట్టాలి. చూడండి ఈ అవుట్లైన్ అనేది ఆపోజిట్ కలర్ అనేది కంపల్సరీగా వేయమని చెప్పాను కదా. ఇలా అనేది మీరు కంపల్సరీగా ఏ శారీలో అయితే 2 కలర్స్ ఉంటాయో అవి ఆపోజిట్గా మీరు వేసుకోండి. ఇది 10 ఇయర్స్ అయినా కూడా మీకు ఈ మిర్రర్ అనేది బయటికి రావడం అనేది జరగదు, ఊడడం అనేది జరగదు. ఇది మంచి వాల్యుబుల్ వర్క్ అనమాట. నేను చెప్పాను కదా మీకు, ఈ ఒక్క స్టిచ్ అనేది ఎక్కువ మిర్రర్స్ అనేవి శారీలో కుట్టాలన్నా డ్రెస్లో కుట్టాలన్నా ఒక్క ఏదైతే మిర్రర్ అనేది వచ్చి మీకు కరెక్ట్గా 10 రూపీస్ అనేది తీసుకుంటారు. అంటే 100 కుడితే ఎంత, 1000 రూపాయలు వచ్చేస్తాయి అన్నమాట. అంటే 100 మిర్రర్స్ అనేవి ఎంతలో కుట్టొచ్చు, 3 నిమిషాలు చొప్పున 3 నిమిషాల్లో ఈ సీనియర్ వర్కర్ అనేది ఈ ఒక్క మిర్రర్ అనేది పూర్తిగా కుట్టేస్తే 30 నిమిషాల్లో ఎన్ని కుడతారు? 10 మిర్రర్స్ అనేవి కుడతారనమాట. అలా లెక్కేసుకుంటే మీకు 1000 రూపాయలు అనేవి ఎంతలో వస్తున్నాయి చూసుకోండి. 5 గంటల నుంచి 6 గంటల్లో మీకు ఈ 100 మిర్రర్స్ అనేవి అయిపోతాయి అన్నమాట. చూసారా, 1000 రూపాయలు అనేవి వచ్చేస్తాయి. అంత వాల్యూ అది అనేది ఈ కెపాసిటీ అనేది ఉంటుందన్నమాట. ఈ వర్క్ అనేది అలాంటిది. ఖచ్చితంగా మీరు ఈ వర్క్ అనేది కంప్లీట్గా మీరు ఇది నేర్చుకోండి, 100% బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అనేది ఖచ్చితంగా మీరు చేయాల్సిన వర్క్ ఏంటంటే జడకుట్టు అనేది వేసుకోవాలి. 2 కలర్స్ అనేవి ఏదైతే వచ్చాయో ఆ కలర్సే యూజ్ చేసుకుంటూ జడకుట్టు అనేది కంప్లీట్గా మీరు ఇలా చూసారా, ఇటు అనేది ఒక స్టిచ్ వేసి ఒక పక్క అటు వేసి ఇటు పక్క అనేది వేయాలి. వేసి ఈ జడకుట్టు స్టిచ్ అనేది 2 కలర్స్లో వేసుకుంటూ వెళ్ళాలి ఖచ్చితంగా. అప్పుడే ఈ వర్క్ అనేది లుక్ అనేది ఉంటుంది. ఇంకో ఏదైతే కలర్ ఉంది చూసారా, ఆ కలర్ అనేది వేస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. చూడండి డియర్ ఫ్రెండ్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ అనేది ఇంకో కలర్ అనేది వేయాలి కంపల్సరీగా. ఏదైతే ఈ జడకుట్టు ఉంది చూసారా, ఈ జడకుట్టు అనేది కంపల్సరీగా ఈ అవుట్లైన్ అనేది కుట్టాలన్నమాట. ఇలా అనేది 2 కలర్స్ అనేవి చేయడం వల్ల మీకు వర్క్ అనేది ఎక్సలెంట్ అయిపోతుంది. ఈ వర్క్ అనేది కంప్లీట్గా అయిన తర్వాత మీకు చూపిస్తాను, ఖచ్చితంగా చూడండి, మీకు అర్థమవుతుంది వర్క్ అనేది ఎంత బాగా వచ్చిందో. డియర్ ఫ్రెండ్స్, ఇవి ఏంటంటే 2 కలర్స్ అనేవి కలిపి
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. కలిపి పానీ వర్క్ అనేది చేయాలి. చూడండి, ఇది కంపల్సరీగా ఏంటంటే పానీ అనేది నైస్గా ఖచ్చితంగా ఏంటంటే నైస్గా మీరు పానీ వర్క్ అనేది చేయాలి. ఈ పానీ వర్క్ వల్లే మీకు అట్రాక్షన్ అనేది ఈ డిజైన్కి వచ్చేస్తుంది. ఎలా అంటే మీరు పూర్తిగా చూడండి, చూపిస్తున్నాను. ఈ పానీ వర్క్ అనేది నైస్గా నీట్గా వేయాలి. ఇప్పుడు వేస్తున్నాను కదా, ఇలా అనేది రెండు కలర్స్ అనేవి కలిసి ఉన్నాయి కాబట్టి ఈ కలర్ అనేది కొంచెం రెండు షేడ్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. అయినప్పటికీ కూడా మీరు ఈ పానీ వర్క్ అనేది కంప్లీట్గా చేయండి. చేసిన తర్వాత వర్క్ అనేది ఎలా ఉండిద్దో మీరే స్వయంగా చూస్తారు. కానీ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి my dear friends. దాంతోపాటు ఏంటంటే ఈ వర్క్ అనేది ఈజీ వర్క్ అనమాట, చాలా సులభమైన వర్క్, తొందరగా అయిపోయే వర్కుల్లో ఈ వర్క్ కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ వర్క్ అనేది ఈజీగా చేసుకోవచ్చు. చూసారా, కనీసం ఒక 10 అవర్స్లో ఈ హ్యాండ్స్ ఫ్రంట్ బ్యాక్ మూడు అయిపోతాయి అన్నమాట ఈ వర్క్ అనేది. దీనికి ఉన్న వాల్యూ అనేది అలాంటిది. ఖచ్చితంగా చూడండి, ఇక్కడ వచ్చేటప్పటికి చిన్న మెలికి అనేది ఇలా తిప్పి నీట్గా ఇక్కడ పానీ వర్క్ అనేది ఇలా మధ్యలో నుంచి కిందకి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి నైస్గా ఆ ఏదైతే వర్క్ అనేది చేసుకుంటూ ఇప్పుడు ఫైనల్గా చూపిస్తాను, జాగ్రత్త చూడండి. చూడండి, ఇలా పానీ వర్క్ అనేది చేస్తున్నాను. ఇప్పుడు ఇలా అనేది చేసుకుంటూ వెళ్తే నీట్గా మీకు ఆ లుకింగ్ అనేది కనిపిస్తుంది చూసారా, ఆ వర్క్ అనేది. ఇది చాలా తక్కువ టైంలో అయిపోయే వర్కే ఇది. ఎక్కడ మీరు ఈజీగా మీరు వేసేయగలరు. ఈ వర్క్కి మంచి వాల్యూ కూడా ఉంది, ఎందుకంటే స్టాండర్డ్గా ఎన్ని సంవత్సరాలైనా ఉండే వర్క్ ఇది. అంటే లాంగ్ టైం అనేది లైఫ్ అనేది ఈ వర్క్కి ఉంది. ఏదైతే మీరు నేను కుడుతున్నానో ఆ వర్క్ అనేది లాంగ్ టైం ఉంటుంది ఖచ్చితంగా. ఆ విషయం అనేది గమనించండి. చూడండి, పానీ వర్క్ అనేది మెయిన్ అనేది నైస్గా రావాలి, ఆ విషయం అనేది గమనించండి ఖచ్చితంగా. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. దాంతోపాటు ఏంటంటే ఈ వర్క్ అనేది కంప్లీట్ అయినాక మీకు చూపిస్తున్నాను చూడండి. అయిపోయింది వర్క్ అనేది ఎంత ఈజీగా వర్క్ అనేది చేయవచ్చు అనేది ఈ వర్క్ అన్నమాట. నీట్గా చూడండి డియర్ ఫ్రెండ్స్, ఈ వర్క్ అనేది చాలా చాలా ఈజీ వర్క్. ఖచ్చితంగా మీరు ఈ వర్క్ అనేది చేసేయవచ్చు, చాలా హ్యాపీగా తొందరగా చేసేయవచ్చు వర్క్ అనేది. ఈ వర్క్లో యొక్క వాల్యూ ఏంటంటే 2 కలర్స్ అనేవి బాగా అట్రాక్షన్గా ఉంటాయన్నమాట. ఈ ఏదైతే ఈ వర్క్ ఉంది సార్, టైం టేకింగ్ కూడా తక్కువ, లైఫ్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ వర్క్ అనేది మీరు ఈజీగా చేసేయండి. నేను చూపించడానికి కారణం కూడా ఇదే. మీరు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా కలుద్దాం. అప్పుడు దాకా సెలవు.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి, వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి
ఫ్రెండ్స్ చూడండి, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో, ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణుల బొమ్మతో ఇలా వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు, ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్, ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి. స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి, డెమో, ఈ డెమో నొక్కండి. ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనబడతాయి. స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మొత్తం మ్యాటర్ అవుతుంది. ఇదేంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది, ఏ క్వాలిటీలో కావాలనేది. బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే, లేకపోతే ఏ క్వాలిటీ చూడండి.
మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది.
ఓకేనా? ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా? Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.